ఎప్పుడో ఇటలీలో జోసెఫ్ ఆఫ్ కూపర్టినో అనే ఒక వినయశీలమైన ప్రీస్ట్ ఉండేవాడు. ఆయన చదువులో అంత బలంగా ఉండేవాడు కాదు. పుస్తకాలు అర్థం కావు, పరీక్షలు భయపెడతాయి. కానీ ఆయన హృదయం మాత్రం దేవుని ప్రేమతో నిండి ఉండేది. ఒకరోజు ఆయన ప్రీస్ట్ అవ్వటానికి పరీక్ష రాయాల్సి వచ్చింది. జోసెఫ్ గుండె నిండా ప్రార్థించాడు, ప్రభు నాకు సహాయం చెయ్యి అని. పరీక్షలో బిషప్ ఒక్క ప్రశ్న మాత్రమే అడిగాడు. ఆశ్చర్యంగా అది జోసెఫ్ బాగా తెలుసుకున్న ఏకైక భాగమే. ఆయన సాదాసీదాగా ప్రేమతో సమాధానం చెప్పాడు. బిషప్ ఎంతో ప్రభావితుడై నీవు సిద్ధంగా ఉన్నావు అని చెప్పి ఆయనని ప్రీస్ట్గా అంగీకరించాడు. తర్వాత ఆయన ప్రార్థనలో ఉండగా దేవుని ఆనందం ఆయనను అంతలా నింపేది. ఆయన నేలపై నుంచి పైకి లేచేవాడు. అందుకే ఆయనని ఎగిరే సెయింట్ అని పిలిచేవారు. ఈరోజు కూడా విద్యార్థులు పరీక్షల ముందు, ప్రయాణికులు ప్రయాణాల ముందు ఆయనని సహాయం కోరుతూ ప్రార్థిస్తూ ఉంటారు.